Hello friends, welcome back to our channel. Naa Aalaapana Madan పాటల సిరీస్లో భాగంగా ఈరోజు ఒక ప్రత్యేకమైన సాంగ్తో మీ ముందుకు వస్తున్నాను. ఇదేంటి అంటే ఒక సైన్స్ స్టూడెంట్ తన క్లాస్మేట్కి, తను కూడా క్లాస్మేట్ అంటే ఆటోమేటిక్గా తను కూడా అదే సేమ్ బ్యాచ్ అవుద్ది కదా, సేమ్ గ్రూప్ అవుద్ది, తనకి ప్రపోజ్ చేసేది అనమాట. ఎలా ప్రపోజ్ చేస్తున్నాడో జస్ట్ మనం ఇప్పుడు చూద్దాం. ఆ సైన్స్ పదాల మూలకాలు ఉంటాయి కదా మనకి. నేను తెలుగు మీడియంలోనండి, సో మీకు ఇంగ్లీష్లో మూలకాలను ఏమంటారనేది టక్కని చెప్పలేను. సో మూలకాలని ఆవర్తన పట్టిక ఉంటుంది కదా, దాంట్లో మూలకాలతో ఆ అమ్మాయికి ఎలా ప్రపోజ్ చేస్తున్నాడో చూద్దాం. ఫస్ట్ పల్లవి తీసుకుంటే, నన్ను హైడ్ చేసే హైడ్రోజన్లా మారమాకే, నన్ను సైడ్ చేసే సైడ్రోజన్లా మారమాకే. అంటే ఏంటంటే నన్ను హైడ్ చేయొద్దు అంటే నన్ను దాచేయొద్దు, అంటే అంటే నా గురించి ఆలోచించుకోకుండా నా వైపు చూడకుండా నన్ను అలా పక్కన పెట్టేయొద్దు అని చెప్పి చెప్తున్నాడు. అలాగే నన్ను సైడ్ చేయొద్దు, నేను నిన్ను చూస్తున్నప్పుడు కూడా నువ్వు నన్ను చూడాలి తప్ప ఏం చూడనట్టుగా నన్ను సైడ్ చేయొద్దు అని చెప్పి అడుగుతున్నాడు. నాతో జోడు కట్టే రెడ్ రోజన్లా మారిపోవే, నాపై మనసు జారిపోవే. అంటే నన్ను హైడ్ చేయొద్దు, నన్ను సైడ్ చేయొద్దు, హైడ్రోజన్లా సైడ్రోజన్లా, కానీ నాతో జోడు కట్టు రెడ్ రోజన్లా. రెడ్ రోజన్ అంటే రోజా అనమాట, ఇక్కడ పువ్వు. జనరల్గా గులాబీలని ప్రేమకు చిహ్నంగా వాడతారు కదా, సో ఇక్కడ రెడ్ రోజన్లాగా మారిపోమంటున్నాడు. సో మనోడు ఏంటంటే ప్రాస కోసం హైడ్రోజన్ తీసుకున్నాడు, సైడ్రోజన్ తీసుకున్నాడు, రెడ్ రోజన్ కూడా తీసుకున్నాడు. నెక్స్ట్, నాతో నైట్ గడిపే నైట్రోజన్లా మారిపోవే, నాకే సైట్ కొట్టే సైట్రోజన్లా మారిపోవే, నాతో జట్టు కట్టే వైట్ రోజన్లా మారిపోవే, ఇక కాలు జారిపోవే. ఇక రెండో దాంట్లో ఇక్కడ కొంచెం శృతిమించాడు. నైట్రోజన్లో నైట్ ఉన్న పాపానికి నాతో నైట్ గడప, ఒకరోజు మనం నైట్ కలా డ్రైవ్కి వెళ్దాం, లాంగ్ డ్రైవ్కి, సో నాతో నైట్ గడపాలి అని చెప్పి నైట్రోజన్లా మారిపోమంటాడు ఆ అమ్మాయిని. అలాగే నాకే సైట్ కొట్టే సైట్ రోజుల్లో మారిపోయి, నేను సైట్ కొడతాం కాదు యాక్చువల్గా, నువ్వే నాకు సైట్ కొట్టాలి ఇక్కడి నుంచి, సో నాకే సైట్ కొట్టే సైట్ రోజుల్లో మారిపోవే అంటున్నాడు. అలాగే నాతో జట్టు కట్టే వైట్ రోజుల్లో మారిపోయాం, పైన రెడ్ రోజులు అన్నాం కదా. అలాగే మనకి ఎర్ర గులాబీలు తెల్ల గులాబీలకి ఒకే రకమైన విశిష్టత ఉంటుంది, ప్రేమకు చిహ్నంగా వాడతారు కాబట్టి. అలాగే వైట్ రోజుల్లో మారిపోవే, ఇక కాలు జారిపోవే అంటున్నాడు. అంటే ఇక కమిట్ అయిపోదాం, నువ్వు ఇక అడ్వాన్స్ అయిపోవాలి కుదరదు, నువ్వు ఇంకా సిగ్గుపడితావు అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట పల్లవిలో. నెక్స్ట్ చరణం తీసుకుంటే, నువ్వలా చూడకే హీలియం హీలియం, నా మనసే తెగ ఫీలియం ఫీలియం, లేనే లేదా నీకు జాలియం. చూడండి, హీలియంతో పోల్చి నువ్వు అలా చూడమాకంటే ఇష్టం లేనట్టుగా చూడొద్దు, అలా చిరాగ్గా చూడొద్దు, అలా చూస్తే నా మనసే తెగ ఫీలియం ఫీలియం ఫీల్ అయిపోతుంది. హీలియంకి ఫీలియంని యాడ్ చేశాడు అనమాట. లేనే లేదా నీకు జాలియం, అసలు నీకు ఇంత నేను ఇంత అడుగుతున్నా, ఇంత రిక్వెస్ట్ చేస్తున్నా, ఎవరు ఇట్లా లైన్ వేసేది ఇంత నాకులాగా, నీకు అసలు నీకు లేనే లేదా జాలియం అని అంటాడు. హీలియం ఫీలియం జాలియం మూడింటితో ముగించాడు. నెక్స్ట్, నన్నే పట్టుకుంటే సోడియం సోడియం, నన్నే కట్టుకుంటే జోడియం జోడియం, నాకు రాదా రోజు ముడియం. నువ్వు నన్ను పట్టుకున్నావు అనుకో సోడియంలో మారిపోవచ్చు. అలాగే నన్నే కట్టుకుంటే జోడియం, మన ఇద్దరం ఒక జోడి అయిపోద్ది జోడియం. నాకు రాదా రోజు మీడియం, మన ఇద్దరం జోడి కడితే నాకు రోజు మీడియం రాదా, అంటే సోడియం జోడియం మూడియం అలా ముగించాడు.
ఎదలో గల్లు మ్రోగించే నీ సైగల్లు, కథలో ఫుల్లు త్రాగించే నీ వంపుళ్ళు, ఉన్న ఒంటరి హల్లై నువ్వు అచ్చుగా వచ్చి అల్లై. అంటే ఏంటే ఎదలో గల్లంట, నువ్వు సైగ చేసినా చాలు నా ఎదలో గల్లుమని అలా మోగుతుంది నా హృదయం. అలాగే కథలో ఫుల్లు త్రాగించే నీ వంపులు, నీ వంపు సొంపులు చూస్తుంటే నా ఈ ప్రేమ కథలో రసికథలో ఫుల్ త్రాగినంత కిక్ వచ్చేస్తుందని చెప్తున్నాడు. ఉన్న ఒంటరి హల్లై నువ్వు అచ్చుగా వచ్చి అల్లై, నేను హల్లులాగా ఉన్నాను, ఒక ఒంటరి హల్లుగా అంటే ఏకనిరంజన్లాగా ఒకనే ఉన్నాను, నువ్వు అచ్చుగా వచ్చి అల్లై అని అంటున్నాడు. కంటి పాపలో చంటి పాపవై ఇంటి లోపల ఇంటి దీపమై తరగని వెలుగుల కరగని విలువల కిలకిల గలగల గొవ్వల జతకట్టే అంటున్నాడు. అంటే ఏంటంటే కంటి పాపలో చంటి పాప అయిపోవాలి నువ్వు, అలాగే నా ఇంటి లోపల ఇంటి దీపమై ఉండాలి, అంటే దీపం వచ్చి దీపం వెలిగించాలి. తరగని వెలుగులు, ఆ దీపం వెలుగులు ఎప్పటికి కూడా తరగవు అనమాట. అలాగే నీ విలువ కూడా ఎప్పటికీ కరగని విలువలా చూసుకుంటాను. కిలకిల గలగల గువ్వల జతకట్టే అంటున్నాడు. ఏం సందేహం వద్దు, అలా చక్కగా కిలకిల గలగల నవ్వుకునే ఒక గువ్వలాగా వచ్చి జతకట్టేసి అంటున్నాడు అనమాట. ఇకపోతే రెండో చరణం, నాకే పంచుకో నీ ఓటు నీ ఓటు. ఓటు అంటే ఆక్సిజన్ ఇక్కడ, అంటే ఊపిరిని అందిమ్మంటున్నాడు, పంచుకోమంటున్నాడు తనతో పాటు. నాకే పంచుకో CO2 CO2. CO2 అంటే ఇక్కడ నెగిటివ్ కింద తీసుకున్నాము, మనకి కార్బన్ డైఆక్సైడ్ అంత అవసరం లేదు కదా. సో నువ్వు నాకు అంటే నెగిటివ్ని స్ప్రెడ్ చేయొద్దు, పాజిటివ్ ఓటునే పంచు. ఈ నాకే పంచుకో CO2, no చెప్పి CO2 నాక నన్ను చూడకున్నాడు. ముద్దుతోనే 1000 ఓటు, పైన ఓటు అన్నాడు కదా, అది ఆక్సిజన్ ఓటు అంటే, కిందేమో ఓటు 1000 ఓటు అంటే మద్దతు తెలపమంటున్నాడు ఓటు వేసి. ఎలా ముద్దుతో అంటే పెదవుల ద్వారా ఆక్సిజన్ని పంచమంటున్నాడు, ఊపిరిని అందించమంటున్నాడు అనమాట. అది నన్ను నవ్వించే NO2 NO2, NO2 అంటే నైట్రస్ ఆక్సైడ్. నన్ను కవ్వించే కన్నె ఓటు కన్నె ఓటు, ఎన్ఓటుకి కన్నె ఓటుని యాడ్ చేశాడు. హద్దు దాటే హార్ట్ బీటు, అసలు నా హార్ట్ బీట్కి హద్దు దాటిపోతుంది నువ్వు నన్ను నవ్విస్తున్నా కూడా, లేకపోతే నన్ను కవ్వించే కన్నె ఓటు లాగా ఉన్నా కూడా, అంటే ఎన్ఓటు కన్నె ఓటు హార్ట్ బీటు అలా ముగించాడు. ఎదలో కట్టా నీకోసం వందల గుళ్ళు, చట్టా పట్టా నీతోనే ఇక తిరుగుళ్ళు. నా ఎదలో నీకోసం ఒగ్గుడి కాదు వందల గుళ్ళు కట్టించా. చట్టాపట్ట ఇక చట్టాపట్ట నీతోనే ఇక తిరుగుళ్ళు, మనం ఎక్కడ తిరిగినా కూడా ఇక మనద్రమే, నీతోనే నా తిరుగుళ్ళు అంటే గుళ్ళు తిరుగుళ్ళు. మరిచా నేనే ఒళ్ళు ఎదలో నీ పరవళ్ళు, నేను ఒళ్ళు మర్చిపోయాను అనమాట. అసలు నిన్ను చూసినప్పుడు కానీ నీ సాన్నిహిత్యంలో కానీ నీ ఇదిలో కానీ నేను ఒళ్ళు మర్చిపోయా, ఎదలో నీ పరవళ్ళు, నీ పరవళ్లే తొక్కుతున్నాయి ఎంతసేపు నా ఎదలో. అర్ధరాత్రిలో జాబిలమ్మవై ముద్దు యాత్రలో నాబిలమ్మవై అడగని వేళల జావిళి పాడే జాజుల మోజుల గొమ్మల జతకట్టే అంటున్నాడు. అంటే అర్ధరాత్రిలో జాబిలమ్మలాగరా, అలాగే ముద్దు యాత్రలో నాబిలమ్మ వైపు అడగని వేళల, నేను అడగకపోయినా కూడా అడగని వేళల కూడా జావళి పాడే, జావళి అంటే శృంగార గీతం, జావళి పాడే జాజుల మోజుల గుమ్మల జతకట్టే అంటున్నాడు అనమాట. ఆ విధంగా తన యొక్క తోటి సైన్స్ స్టూడెంట్కి హీరో ఈ విధంగా ఒక పాట రూపంలో ప్రపోజ్ చేస్తాడు. అది ఫ్రెండ్స్, ఎలా ఉందో మీరే చెప్పాలి కామెంట్ల రూపంలో. నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి వెరైటీ పదాల పొందికతో మరిన్ని మంచి పాటలతో మీ ముందుకు వస్తాను. అంటే పాటలతో ముందుకు వస్తాను, అవి మంచివో కాదో మీరే చెప్పాలి.
ఇది ఏదో ఒక రోజు ఫిల్మ్ నగర్ వరకు నా పాటలు చేరాలని చెప్పి అన్న ఉద్దేశంతో ఈ ఛానల్ పెట్టి, దాని ద్వారా ఇప్పుడు దాకా నేను రాసిన పాటలన్నింటినీ కూడా ఇలా యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను షేర్ చేస్తున్నాను. Okay friends, thanks for watching my all videos. Once again thank you so much.